మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. అంటే గత 6 నెలల నుంచి జీతాలు రాక కుటుంబ పోషణకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడ ధర్నా కూడా అప్పు చేసి మరి రావడం జరిగిందని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మాట్లాడదాం వాళ్ళతోనే. అమ్మా నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నమస్తే అయ్యా, మేము వాడపల్లి నుంచి వచ్చినామండి, నల్లగొండ జిల్లా.
వాడపల్లి, నల్గొండ డిస్ట్రిక్ట్. ఏంది అసలు మీ జీతాలు ఎప్పటి నుంచి రావట్లేదు?
నల్లగొండ జిల్లా. మా జీతాలు 5 నెలలు ఇప్పుడు జీతాలు రాక, మళ్ళీ మా పక్కన ఊర్లలో 7 నెలలు 8 నెలలు కూడా ఉన్నాయి జీతాలు రాక. మరి వాళ్ళు ఏం తిని చేయాలండి అసలు? మరి
ఇచ్చేది 9,500.
ఎట్లా ఇబ్బంది అవుతలేదా మరి ఇంట్లో?
ఇబ్బంది అసలు ఇచ్చేవాళ్ళు లేడు మాకు అప్పు. ఇప్పుడు ఇవాళ కొట్టు మీద ఎవరైనా ఇచ్చారంటే మీ జీతాలు నమ్ముకొని మీకు ఇచ్చేది అని మా కోడి ఇవ్వట్లేదు.
ఇప్పుడు లేకుండా
ఇవాళ కంట్రోల్ బియ్యం కూడా తినడానికి లేవు. కంట్రోల్ బియ్యం కూడా మళ్ళీ ఏమో లావు బియ్యం ఇస్తారు, సన్న బియ్యం అన్నారు, అవి కూడా ఇవ్వట్లేదు. మళ్ళీ పని చేయలేదని గొడవలు పంచాయతీ. మా కార్యదర్శి అయితే
కార్యదర్శి జీతాలు కూడా ఇస్తలేరు. ఇప్పుడు 4 నెలల నుంచి 8 నెలల సబ్బుల బిల్లులు, ఆ సబ్బుల బిల్లులు కొబ్బరి నూనె ఇస్తానన్నాడు. ఇంతవరకు మాకు 10 నెలలు అవుతుంది, సబ్బుల బిల్లులు లేవు. ఏమనంటే దిక్కున కాడ చెప్పుకోపోరు అంటారు గ్రామ పంచాయతీలో. సర్పంచులు లేరు. కార్యదర్శి నడితేనే మేము పని నుంచి వస్తే మేము ఇస్తాం.
ఒక నెల జీతం క్యాన్సిల్ చేసిండు.
ఒక నెల జీతం కూడా మాకు ఇవ్వలేదు. 3 నెలలు 4 నెలలు అయితే 3 నెలలు వేసారు.
ఇప్పుడు మరి మీకు జీతాలు ఇస్తలేరు కదా, జీతాలు ఇచ్చినప్పుడు మీరు పని చేస్తున్నారు అట్లే?
చేస్తున్నాం, పని చేస్తూనే ఉన్నాం, పని చేస్తున్నాను.
కంటిన్యూ చేస్తున్నాం.
మా మీద దౌర్జన్యం మళ్ళా ఇష్టమైతే రారి, కష్టం మానుకోరి. నాగాలు ఒకరోజు నాగ పెట్టినా కానీ నాకు తోక కట్టు ఇచ్చేది 300, 300లలో ఒకరోజు రాకుండా 300 కట్టు అట్లా చేస్తున్నారు. మరి మా జీతాలు తీసుకోవాలి.
వారు ఇచ్చే జీతాలు
ఆదివారం రోజు ఒక పూట చేసి సాయంత్రం రాకుండా కూడా సాయంత్రం కూడా జీతం కట్ చేస్తుండ్రు. అసలు మరి ఎట్లా మేము బతికేది?
మాకు లక్ష జీతాల ఇచ్చే 9,000 జీతం, 9,000 జీతం, 9,000 జీతం తోటి మా పిల్లలు మేము ఎట్లా బతకాలి, ఏ లెక్క బతకాలి? నొప్పులేంది, రోగాలేంది? చాకరీ చేసి చేసి మాకు రోగం వస్తుంది. ఎవడు పట్టించుకుని ఉన్నాడు? నా ఈ దేశం పట్టించుకుంటుందా?
ఇప్పుడు మొన్న
గవర్నమెంట్ పట్టించుకుంటుందా? మాకు అనిస్తుందా? సరిపోయి అనిస్తుందా? 10,000 లక్ష జీతాలు ఇస్తేనే సరిపోవట్లేవు మాకు. 9,000 జీతం ఏం సరిపోతుంది? ఏ లెక్కన సరిపోతుంది? అది ఆలోచించారా మాకు?
మా పిల్లల చదువులేంది,
మేము ఎప్పుడు ఇదే బతకాలా? మేము పైకి రావద్దు అయ్యా. మా పిల్లలు చదువులేంది, తిండేంది, బట్ట ఏంది? 9,000 జీతం కూడా 4 నెలలకి 5 నెలలకి 6 నెలలకి ఇస్తే మీరు ఏం కష్టం చేసుకుని బతకాలి?
ఏమేం పనులు చేస్తారు అంటే గ్రామ పంచాయతీ?
కాలువలు తీస్తాం, మురికాలు తీస్తాం, కుప్పలు ఎత్తాం, రోడ్లు ఊడుస్తాం, అన్ని చేస్తాం.
మొక్కలు తీస్తామని
సచ్చిన కుక్కని తీస్తాం, సచ్చిన వాళ్ళని తీస్తాం, బతికిన వాళ్ళని తీస్తాం, అన్ని తీస్తాం.
కాలువలు తీస్తాం, మళ్ళా చెత్త ఎత్తిపోతాం, ఎవరైనా చచ్చిరంటే తీసేస్తాం.
ఎలకలు చచ్చినా, మనుషులు చచ్చినా, మనుషులు చచ్చినా
కరెంటు పోయినా ఇప్పుడు లేకుండా నీళ్ళు, చెట్లకి నీళ్ళు కొట్టాలంటే మేమే నీళ్ళు కొట్టడానికి పోతాం ట్రాక్టర్ ఏమటి నర్సరీకి.
నర్సరీకి
ప్రతి ఒక్క పనికి కూడా మేమే పోతాం.
అలా కలుపు తీయాలంటే మేమే, లైట్లకు మేమే,
అలా కలుపు తీయాలన్నా మేమే, లైట్లు వేయాలన్నా కూడా నిచ్చెన మోయాలంటే సచ్చెట్టు మోసపోయి నిచ్చెన వేస్తాం. ఒక్కొక్క నిచ్చెన ఎంతెంత పెద్దగుంటాయి అనుకున్నావు, ఆ నిచ్చెనలు కూడా మోయలేకుండా కూడా ఇద్దరు ముగ్గురు బట్టి మేమే వేస్తాం.
ట్యాంకులు కడిగేది కూడా
ట్యాంకీలు కడిగేది కూడా ఇంత ఇంత నీళ్ళలో కూడా దిగి బురదలు కూడా తీసి ట్యాంకీలు కూడా కడుగుతున్నాం. మరి వాటి గురించి ఒక్కళ్ళని వచ్చి
వాటర్ ట్యాంక్.
నీళ్ళు కావాలి సార్ మాకు, నీళ్ళు రావట్లేవు.
మాట్లాడలేడు.
వాటర్ ట్యాంక్ బయట తినడు, గ్రామాలు అడిగి బయట పెట్టని మాట్లాడిండు మా కార్యదర్శి. నీళ్ళు లేవు సార్, మరి మేము ఒక ట్యాంక్ పంపిస్తారు మాకు, మేము గోడలు కట్టుకోవాలి, నీళ్ళు అసలు లేవు అంటే నువ్వు బయటకు వెళ్ళి మాట్లాడు, నువ్వు గ్రామ పంచాయతీ నుంచి బయటకు వెళ్ళి మాట్లాడు అనమాట. మేము ఏం తప్పు చేసినాం? గ్రామ పంచాయతీ నుంచి ఏం దొంగతనం చేసినామా? ఏం తప్పు చేసినా మేము? ఏం తప్పు చేసినామా చెప్పు.
ఇదే జెండా వందనానికి సారు అందరితో ఫోటోలు దింపుతుర్రు, మరి మమ్మల్ని కూడా దింపరు కదా సార్ అంటే అన్నాడు, మీ సొక్కాలు వేసుకుంటే గలీజ్ అమ్మా, వాళ్ళు కరెక్ట్ గా తెల్ల సొక్కాలు వేసుకొని కదర్ సొక్కాలు వేసుకుని వచ్చిన వాళ్ళు మీతో దిగాలంటే వాళ్ళకి కష్టంగా.
అన్నది ఎవడెవడు?
కార్యదర్శి అన్నాడు మమ్మల్ని మేము అలిగిపోయినవి కాదు లేకుండా కూడా అటువంటి శాఖలు చేస్తారు.
అంటే కార్యదర్శి మమ్మల్ని చూస్తున్న అసలుకి మేము మా కులం అంటే మేము ఈ పని అంటే ఆయన నచ్చదు.
మమ్మల్ని
మళ్ళా
మా ఏమంటే ఎవరు నిలబడరంటే దిగరంట.
పేరు చెప్పు ఆ గ్రామ పంచాయతీ.
మాకు పేరు తెలియదు. నాకు
అద్దులే, వాళ్ళకి పాపం బాధలు ఉంటాయి కానీ అమ్మ మీరు చెప్పండి.
మాట్లాడు. ఇక వాళ్ళు మాట్లాడింది
ఇది పరిస్థితి ఇక్కడ. అంటే వీళ్ళతో చేయించుకునే పనులు కావాలి కానీ వీళ్ళు మాత్రం అవసరం లేదు, వీళ్ళు పక్కకు నిలబడద్దు. అంటే ఈ మనుషులు కంపు కొడుతున్నారట వాళ్ళకు, కార్యదర్శులకు. ఇది ఎక్కడ న్యాయం అసలు? అంటే మన అధికారులు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇసొంటోళ్ళ వల్లనే మనం ఇప్పుడు బతుకున్నాం, ఇసొంటోళ్ళ వల్లనే మనకి ఎటువంటి రోగాలు రాకుండా ఉన్నాయి. వీళ్ళు చేసే పని గ్రామ పంచాయతీల కాలువలు తీస్తారు, మొత్తం చెత్త ఎత్తిపోతారు, ఎక్కడ పనులు అక్కడ నిలిచిపోతే వీళ్ళు చేయకుంటే. ఇసొంటోళ్ళను దూరం పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వీళ్ళ ఆవేదన అయితే చెప్తున్నారు. అమ్మ చెప్పండి, ఏమైంది?
పంది కుక్క చచ్చినా మేము తీయాలి, బజార్లో కుక్క చచ్చినా మేము తీయాలి, పిల్లి చచ్చినా మేము తీయాలి. ఇట్లా ముక్కు కారు కూడా మేము మనుషులు ఉన్నామా? మేము ఇన్ని చాకరీ చేయటం ఏంది, వాళ్ళు మమ్మల్ని తీసి పక్కన పెట్టడం ఏంది? మరి మేము మనుషులమే కదా, మన నెలలకి మా జీతాలు కట్టం, మేమేం తినాలి? గడిది నలుగురు ఉండాలి.
మీరు పనులు చేస్తుర్రు, మీకు జీతాలు రావట్లేదు.
డైలీ ఒక పూట పోకున్నా కట్టే, ఒక రోజు పోకపోయినా కట్టే. మళ్ళీ మాకు ఎన్ని మచ్చలు వస్తాయి అన్ని మచ్చలు కట్ చేసి ఆడబెడతాం. మా జీతంలో సగం జీతం వస్తే సగం జీతం మా చేతికి వస్తుంది. అట్లా చేస్తాం. మరి మేమేం చేసాం?
మా తోటి సోదరు ట్రాక్టర్ డ్రైవరు, వాడికి 40 సంవత్సరాలు లేవు. మాకు ఇన్సూరెన్స్ లేదు, పిఎఫ్ లేదు, మాకు ఏది లేదు. ఇప్పుడు వాడు చచ్చిపోయిండు. ట్రాక్టర్ ఈ పొద్దున తోలిండు, మధ్యాహ్నం చచ్చిపోయిండు. ఆట నాకు వచ్చో ఏదో వచ్చో చచ్చిపోయిండు. చచ్చిపోతే కనీసం 10 రూపాయలు ఇచ్చిన వాళ్ళు లేరు.
పిల్లలు ఎట్లా బతకాలి?
అరే మా పరిస్థితి ఏంది?
పిల్లలు ఎట్లా బతకాలి? మరి పిల్లలు పెళ్లి కావాలి,
వాడికి ఇద్దరు పిల్లలు, వయసు పిల్లం. ఇవాళ రమ్మంటే ఆ అమ్మాయి ఇవాళకి నెల కాలేదు నేను రాకూడదు అన్నది. అటువంటి పరిస్థితులు ఉన్నాం. మరి మేము మాకు ఆదరించేది ఎవరు?
కరోనా టైం అప్పుడు
ఇదే సీతక్క వస్తే మాకు మంచి భవిష్యత్తు వస్తుందని మేము అనుకున్నాం, కానీ సీతక్క మమ్మల్ని అసలు పట్టించుకునే పట్టించుకోవట్లేదు. మరి ఏమనుకుంటుందో ఏమో.
సీతకు మేము కడుపులో బువ్వ తింటాం అనుకున్నాం, కానీ కడుపులో బువ్వ కాదు, కారం బువ్వ మెతుకులు కూడా దొరకట్లే మాకు.
కారం మెతుకులు కూడా దొరకట్లేదు.
మరి కరోనా టైం ఇప్పుడు మేము ఎట్ట చేసినాం? సస్తున్నా కానీ మేము పట్టించుకోకుండా ఇళ్ళల్లో పోయి ఆ పిచికారు చేసి మందు కొట్టి వాళ్ళు మంచి చేసి చెడు చేసి ఇంట్లో రానియకుండా మమ్మల్ని ప్రతి ఒక్క దానికి మమ్మల్ని తీసుకుపోయి మేము చేసినాం, చాకరీ చేసి వచ్చినాం. అది కూడా గుర్తులేదా మేము చేసిన చాకరీ కూడా? సచ్చిన మనుషులను కూడా తీసుకుపోయి కాలేజ్ వచ్చినాం మేము. అది కూడా
కేసీఆర్ టైంలో మమ్మల్ని ఎందుకు అనాలే కానీ ఒక 500 5,000 రూపాయలు ఎగస్ట్ వేసిండు. కరోనా టైంలో మేము చచ్చిపోయిన వాళ్ళ ఇళ్ళకి కోరు రాకుండా కూడా మేము పోయి మందు కొట్టి బ్లీచింగ్ పౌడర్ వేసి వాళ్ళ ఇళ్ళ ముందర ఊడిసి అవన్నీ చేసి వచ్చినా కూడా దేవుడి చిత్తాన్ని మాకు ఏం రాలేదు.
గ్రామ 2 సార్లు 2 5 10,000 వేసిండు.
కానీ వాళ్ళకి అన్ని పనులు చేసినా కూడా మాకు మళ్ళీ సహకరించేవాళ్ళు లేరు. ఇవాళ చూడబోతే మేము కనీసం ఆయన నేషన్గా నేను అసలు రూపాయి ఇచ్చిన నాదుడే లేడు.
2 సార్లు 5,000 వేసిండు గ్రామ పంచాయతీలకు. అప్పుడు ఈయన 9,500 పెంచాడు.
నిజంగా మాట్లాడు. ఇవాళ 5 నెలల నుంచి జీతం లేకుండా కూడా మేము ఎవరైనా పోయి అడుగుదామన్నా కూడా మీ కోరితరా మాకు అని మాట్లాడుతారు. మా పరిస్థితి ఏం సార్ అసలు?
ఆయన వచ్చినప్పుడు ఆ కారం మెతుకులు దొరికినాయి. ఇప్పుడు కారం మెతుకు గంజి మెతుకులు కూడా దొరకట్లే మాకు ఈ కాంగ్రెస్ వచ్చిన కాంచి. చెప్తున్నాం కదా.
ఇన్ని రోజుల నుంచి అన్న మంచి మాటలు, కాంగ్రెస్ వస్తే మాకు మంచి బతుకులు వస్తాయేమనుకున్నాం కానీ.
మరి 4 నెలల జీతాలు లేవు, 5 నెలల జీతాలు లేవు, ఏది రాలే.
సో ఇది పరిస్థితి. గవర్నమెంట్ ఇప్పటికైనా వీళ్ళపైన ఖచ్చితంగా అంటే వీళ్ళకు న్యాయం చేయాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది.